నమస్తే, నేను ప్రియా. 4th estate news వార్తలకి స్వాగతం. HIV వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత తగదు. లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూరా. ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్ ఆధ్వర్యంలో HIV AIDS పై అవగాహన కార్యక్రమాన్ని సింధూరా వైద్యశాలలో మంగళవారం నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూరా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ HIV స్థితిని తెలుసుకోవాలి అని, HIV వ్యాధిగ్రస్తుల పట్ల వివక్షత చూపించరాదని, యువత వ్యసనాలకు బానిస కారాదని తెలిపారు. లయన్స్ ప్రతినిధి డాక్టర్ శ్రావ్య మాట్లాడుతూ వ్యాధి నిర్ధారణ అయిన వెంటనే చికిత్స చేసుకోవాలి అని, చెడు సావాసాలకు యువత దూరంగా ఉండాలి అని విజ్ఞప్తి చేశారు. సోమవారం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి టెక్కం రామగోపాల్, లయన్స్ ఉపాధ్యక్షులు బోగిల ఉమామహేశ్వరరావు, స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు, వైద్యశాల వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మనం స్థానిక సింధూర హాస్పిటల్లో ఉన్నాం. ఈరోజు లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ ఆధ్వర్యంలో డిసెంబర్ 1 అంటే ఎయిడ్స్ డే, ఈరోజు వరల్డ్ ఎయిడ్స్ డేగా జరుపుకుంటున్నాం. సో వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ఒక చిన్న అవేర్నెస్ మాత్రమే ఇది. సో ఎయిడ్స్ అన్నది ర్యాంపెంట్గా ఉండేది. ఈ మధ్యన ఎయిడ్స్ తాలూకా సంఖ్య కొంతవరకు తగ్గింది, ప్రజల్లో కూడా అవేర్నెస్ వచ్చింది. ఎయిడ్స్ అన్నది మెయిన్గా HIV ఒక చిన్న వైరస్ వల్ల వస్తుంది, రకరకాల కారణాల వల్ల మనిషి నుంచి మనిషికి సోకుతుంది. కానీ ఈ అవేర్నెస్ తాలూకా మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇది వరకు రోజుల్లో అంత భయపడేట్టుగా ఇప్పుడు ఎయిడ్స్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైనా కానీ ఎయిడ్స్ ఉన్నట్టుగా బయటపడినా మీ చుట్టాల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఖచ్చితంగా డాక్టర్స్కి రీచ్ అవుట్ అవ్వచ్చు. మీకు రకరకాల ART centres అని ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయి. సో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఖచ్చితంగా ART black ఒకటి ఉంటుంది. అక్కడికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసి ఎర్లీగా ట్రీట్మెంట్ ఇస్తారు. లైఫ్ స్పాన్ కూడా ఎక్కువే ఉంటుంది ఎయిడ్స్కి ఇప్పుడు. సో ఇది వరకు రోజుల్లో లాగా స్టిగ్మా పెట్టుకొని భయపడి ఇంట్లోనే ఉండి కూర్చోవాల్సిన అవసరం అయితే ఈ రోజుల్లో HIVకి లేదు. సో అందరూ ముందుకు వస్తారని, తెలియని వాళ్ళకి కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్కారం. ఇవాళ వరల్డ్ ఎయిడ్స్ అవేర్నెస్ డే కింద మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఎందుకు అంటే అవేర్నెస్ పెరగడానికి. అంటే ఎయిడ్స్ అనేది ఒక ఇంతకుముందు ప్రాణాంతక వ్యాధి కింద ఉండేది. HIV అనే వైరస్ వల్ల వచ్చే ఈ డిసీజ్ ప్రాణాంతక వ్యాధి కింద ఉండేది. అయితే ఇది మనిషి నుంచి మనిషికి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అండ్ రక్తం వల్ల కూడా వస్తూ ఉంటది. అంటే నీడిల్ స్టిక్ ఇంజరీస్ అంటారనమాట. అలా అంటే హాస్పిటల్లో నీడిల్స్ వల్ల కానీ, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వల్ల కానీ, లేదా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కింద కానీ రావచ్చు. ఇవేవైనా హై రిస్క్ కండిషన్ ఉన్నవాళ్ళు ఈజీగా మీ దగ్గరలో ఉన్న సెంటర్స్కి వెళ్ళి స్క్రీన్ చేయించుకోవచ్చు. స్క్రీన్ చేయించుకున్న వాళ్ళ డీటెయిల్స్ కానీ, ఒకవేళ ఉన్న వాళ్ళ డీటెయిల్స్ కానీ గోప్యంగా అంటే సీక్రెట్గానే ఉంచబడతాయి. అండ్ ఈ రోజుల్లో దీనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎయిడ్స్ అనేది ఇవాళ చాలా మనకి అంటే హెల్త్ పరంగా బాగా ప్రోగ్రెస్ అయింది కాబట్టి ట్రీట్మెంట్ పరంగా, సో ప్రాణాంతకంగా లేదు, లైఫ్ స్పాన్ పెరిగింది, అంతా పెరిగింది కాబట్టి చక్కగా అందరూ అవేర్నెస్ తెచ్చుకొని రావాలి అని మేము లయన్స్ క్లబ్ ద్వారా కోరుకుంటున్నాము.